నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం ఊరిన మిరపకాయల గురించి చెప్పుకుందాం. ఒక కిలో మంచి చిన్నగా ఉన్న మిరపకాయలను తీసుకోవాలండి. బాగా కడిగేశాక ఎండ పోసుకోవాలి. పిన్నిస్తో ఒకవైపు చీరుకోవాలి, తొడిమెలు తీయకూడదు. కిలోకి పావు కిలో ఉప్పు వేయాలండి. మూడు పావుల పెరుగు తీసుకొని కొంచెం చిరుక్కొని ఆ పెరుగును కూడా వేయాలి. నేను కొంచెం వాము పొడి కూడా వేశాను. వాము పొడి వేస్తే అరుగుదలకు బాగుంటుందని. బాగా కింద నుంచి పైదాకా బాగా కలుపుకోవాలండి. మూడు రోజులు దాన్ని అలాగే పెట్టేస్తే ఈ కారం దిగిపోతుందండి. మనం గింజలు తీసేస్తాం కదా, చీరిక పెట్టినప్పుడు గింజలు కూడా తీసేస్తాము. ఈ మూడు రోజులు ఆ పెరుగులో వేయడం, తీసి ఎండబెట్టడం, అలా మూడు రోజులు చేసామండి. మూడో రోజుకి ఏమవుతున్నాయంటే ఇవి ఈ మజ్జిగ క్వాంటిటీ తగ్గిపోతుంది. ఈ మిరపకాయలు కారం చచ్చిపోయి బాగా ఉప్పు ఊరి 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 ఉంటాయి కాబట్టి బాగుంటాయి అన్నమాట. ఇలా మూడో రోజు బాగా ఎండ వచ్చినప్పుడు వేసేసామంటే శుభ్రంగా ఎండిపోతాయి. వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. మా వైపు ఏమో ఊర్న మిరపకాయలు అంటారు, కొంతమంది ఏమో మజ్జిగ మిరపకాయలు అంటారు, కొంతమంది చల్ల మిరపకాయలు అంటారు. ఏ పేరుతో పిలిచినా ఇవి ఒకటే. అయితే రుచికి చాలా బాగుంటాయి. పప్పులో వేసుకోవచ్చు. ఇంకా సీజన్ కదా, మామిడికాయ పప్పు, పెసరపప్పుతో బీరకాయ పప్పు, తీయపప్పులు చాలా చేసుకుంటాం కదా, వాటిల్లో వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఊర్న మిరపకాయలు పెరుగన్నంలో కూడా చాలా బాగుంటాయండి. అన్నీ బాగా గలగల ఎండిపోయాక మనం డబ్బాలో పోసి పెట్టుకుంటే ఏడాది దాకా ఉంటాయండి, అసలు ఏం కావు. ఒకవేళ ఎప్పుడన్నా మెత్తపడినట్టుంటే కాసేపు ఎండలో పెట్టాలి. నేను అవి ఎలా వచ్చాయో చూడడానికి బాణల్లో నూనె పోసి వేయిస్తున్నాను చూడండి. అవి సన్న సెగలోనే వేయించండి, నలుపు తిరగకూడదు, ఎర్రగా ఉండాలి. ఎర్రగా ఉంటేనే బాగా వేగినట్టు, నలుపు తిరిగితే టేస్ట్ పోతుంది. కరెక్ట్గా ఉంది చూసారా వేగడం. ఇప్పుడు తీసేస్తున్నానండి. తీసేసి పప్పులో వేసుకొని తిందాము. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.